హలో అండి, నేను మీ విజయాను. ఇవాళ వీడియోలో దద్దోజనం పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. గుళ్ళల్లో ఎలా చేస్తారో అదే విధంగా అదే టేస్టీతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. అందరూ చేసే విధంగా కూడా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ పులిహోర మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ కొట్టండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని శుభ్రం చేసుకున్న బియ్యాన్ని అనేది ఒక గ్లాస్ తీసుకుందాం. నీళ్లు పోసుకొని 2 సార్లు శుభ్రం చేసుకుందాం. అన్నం మెత్తగా రావాలంటే కనుక ఒక 2 గంటల పాటు నానబెట్టుకున్నామంటే అన్నం మెత్తగా వస్తుందండి. లేదంటే మెతుకులు మెతుకులుగా ఉంటుంది. మీకు టైం ఉంటే నానబెట్టేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని కొద్దిగా వాటర్ ఎక్కువ పోసుకున్నామంటే అప్పటికప్పుడు చేసుకునే పని అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలా. లేదు కాసేపు ఉండి నానబెట్టేసి చేసుకున్నామంటే కనుక ఈ నీళ్ళు అవసరం లేదండి, 2 గ్లాసులే సరిపోతుంది. ఇది అన్నం వండుకుందాం కొద్దిగా ఉప్పు వేసుకొని. ఇప్పుడు ఒక గ్లాస్ అన్నానికి 2 నిమ్మకాయల పులుసు అయితే సరిపోతుందండి. మరి ఎక్కువగా అయితే పుల్లగా అయిపోతుంది. 2 నిమ్మకాయల పులుసు ఇంత అయింది. దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని శనగలు, అదేనండి తెల్లపప్పులు వేసుకొని ఒక స్పూను వేసుకునేసి దాన్ని మరీ మెత్తగా కాకుండా బరకగా పట్టుకునేసి అన్నంలో కలిపేసుకుందాం. అన్నము చాలా పొడి పొడిగా ఉంది. దీన్ని చల్లారబెట్టుకున్న తర్వాత ఈ పొడిని అనేది కలుపుకోవాలి. ఈ అన్నాన్ని కలుపుకొనేసి పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాతే ఈ పొడిని అనేది కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు వేసుకుందాం. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత వేరుశనగపప్పు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు వేసుకుందాం. ఇది కొద్దిగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అనేది వేసుకుందాం. పచ్చిమిరపకాయలు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది, కారం కూడా అన్నానికి బాగా పడుతుంది. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పచ్చిశనగపప్పు వేసుకొని అలాగే మినపప్పు వేసుకునేసి ఇది కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. పప్పులన్నీ బాగా వేగిపోవాలా. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలా. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే, లేదంటే సిమ్లో అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. పప్పులన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇది వేసుకొని బాగా కలుపుకొనేసి ముందుగా అన్నం వండుకునేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఉప్పు వేసుకుందాం. చూసుకొని వేసుకోండి, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకునేసి ఇందులో పులుసు మనం ముందుగా తీసి పెట్టుకునే పులుసును ఇందులో వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఎక్కువగా ఉడికించకూడదండి, లేదంటే దీని టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే పచ్చిది వేసుకునే కూడా బాగోదు.
కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ముందుగానే కరివేపాకు వేసుకుంటే కనుక కరివేపాకు బాగా వేగిపోతుంది. అందుకే ఇది మొత్తం బాగా కలుపుకోవాల్సి స్టవ్ ఆపేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇందులోనే అన్నం వేసుకొని కలుపుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నం అంతా వేసుకునేసి కలుపుకుందాం. ముందుగా గరిటెతో వేసుకొని చల్లారిన తర్వాత చేత్తో కలుపుకున్నామంటే అంత బాగా కలిసిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దాం. పెరుగన్నం ముందుగా ఒక 2 గంటల అన్నాన్ని తీసుకునేసి కొంచెం మెత్తగా కలుపుకోండి. మెత్తగా కలుపుకునేస్తే బాగుంటుందండి టేస్ట్. ఇలాగే మెతుకులు మెతుకులుగా ఉంటే టేస్ట్ అనేది బాగోదు. సగం అన్నం మెత్తగా కలుపుకునేసి సగం అన్నం అలాగే కలిపేసుకోండి. ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకుందాం. అలాగే కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోవాలండి. ఇందులో ఒక కప్పు పెరుగు, అలాగే 1 టేబుల్ స్పూను కాచి చల్లార్చిన పాలను వేసుకొని బాగా కలుపుకుందాం. దీంట్లో ఉప్పు ఏమీ వేయలేదు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఆవాలు వేసుకొని ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత అల్లం ముక్కలు అనేది సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఇందులో వేసుకొని బాగా వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత మినపప్పు ఒక స్పూను, అలాగే పచ్చిశనగపప్పు ఒక స్పూను వేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు 2 ఎండుమిరపకాయలు ఇందులో వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత పప్పులన్నీ బాగా వేగిపోవాలి కదా. ఇందులో మీరు నచ్చితే మిరియాలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర మిరియాల పొడి ఉంటే వేశాను, మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే కరివేపాకు తీసుకొని వేసుకుందాం. ఇందులో కొద్దిగా చిటికెడు ఇంగువ కూడా వేసుకొని కలుపుకుందాం. మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు వేసుకోండి, లేదంటే పొడి ఉంటే పొడైనా వేసుకోవచ్చు. మిరియాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత అన్నంలో కలుపుకోవాలండి. ముందుగానే వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగోదు. పూర్తిగా చల్లారిన తర్వాత అన్నంలో వేసుకొని కలుపుకుందాం. మీకు రుచి తక్కువగా ఉందంటే ఇంకొంచెం పాలు వేసుకొని కలుపుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, దద్దోజనం రెసిపీ. ఈ ప్రసాదాల రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.